నువ్వు చూడు చూడకపో నే చూస్తూనే ఉంటా, మాటాడు ఆడకపో మాటాడుతూనే ఉంటా, ప్రేమించు మించకపో ప్రేమిస్తూనే ఉంటా, నా ప్రాణం నా ధ్యానం నువ్వేలెమ్మంట. నువ్వు చూడు చూడకపో నే చూస్తూనే ఉంటా, మాటాడు ఆడకపో మాటాడుతూనే ఉంటా. నువ్వు తిట్టినా నీ నోటి వెంట నా పేరొచ్చిందని సంబరపడతా, నువ్వు కొట్టినా నా చెంప మీద నీ గురుతొకటుందని సంతోషిస్తా. మనసు పువ్వును అందించాను కొప్పులో నిలుపుకుంటావో, కాలి కింద నలిపేస్తావో, వలపు గువ్వను పంపించాను బొట్టు పెట్టి రమ్మంటావో, గొంతు పట్టి గెంటేస్తావో. ఏం చేసినా ఎవరాపినా చేసేది చేస్తుంటా. నువ్వు చూడు చూడకపో నే చూస్తూనే ఉంటా, మాటాడు ఆడకపో మాటాడుతూనే ఉంటా. పూజించడం పూజారి వంతు వరమివ్వడమన్నది దేవత ఇష్టం, ప్రేమించడం ప్రేమికుడి వంతు కరుణించడమన్నది ప్రేయసి ఇష్టం. ఎందువల్ల నిన్ను ప్రేమించిందో చిన్ని మనసుకే తెలియదుగా, నిన్ను మరువడం జరగదుగా. ఎందువల్ల నువ్వు కాదన్నావో ఎదురు ప్రశ్నలే వెయ్యనుగా, ఎదురు చూపులే ఆపనుగా. ఏనాటికో ఒకనాటికి నీ ప్రేమ సాధిస్తా, నిన్ను చూడాలని ఉన్నా, నిన్ను చూడాలని ఉన్నా నే చూడలేకున్నా, మాట్లాడాలని ఉన్నా మాట్లాడలేకున్నా, ప్రేమించాలని ఉన్నా ప్రేమించలేకున్నా, లోలోన నాలోన కన్నీరవుతున్నా. నువ్వు చూడు చూడకపో నే చూస్తూనే ఉంటా, మాటాడు ఆడకపో మాటాడుతూనే ఉంటా, ప్రేమించు మించకపో ప్రేమిస్తూనే ఉంటా, నా ప్రాణం నా ధ్యానం నువ్వేలెమ్మంట. నువ్వు చూడు చూడకపో నే చూస్తూనే ఉంటా, మాట్లాడు ఆడకపో మాట్లాడుతూనే ఉంటా.